ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు చార్లెస్ పర్జున్ గారి విశ్వాసకు చెక్బుక్ బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం ఏహోవా ఎందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును కీర్తనల గ్రంథము ముప్పై అధ్యాయము ఏడవ వచనము మనం ఆ దేవదూతలను చూడలేం అయితేనేం ఆ దేవదూతలకు మనం కనిపిస్తే చాలు కదా మన గొప్ప నిబంధన అయిన యేసును మనం ఈ భౌతిక నేత్రాలతో చూడనప్పటికీ ఆయనను ప్రేమిస్తున్నాం దివారాత్రులు ఆయన దృష్టి మన మీద ఉంటుంది ఆయన క్రింద పరిశుద్ధ దూతల సైన్య సమూహమే ఉంటుంది వారంతా తన బిడ్డలను కనిపెట్టుకుని ఉండి శ్రమలో వారిని కాపాడాలని దేవుడు తన దూతలకు ఆజ్ఞాపించాడు దుష్ట శక్తులు మనకు హాని చేయాలని చూస్తుంటే దేవదూతలు మనకు సహాయం చేస్తుంటారు ఈ విషయాన్ని గుర్తుంచుకోండి మన ప్రభువు ఆయన దూతలు అప్పుడప్పుడు ఏదో చుట్టం చూపులా మన దగ్గరకు వస్తూ పోతూ ఉండడం కాదు గాని మన చుట్టూ తన సైన్యంతో సహా నివసిస్తాడు సజీవుడైన దేవునిలో విశ్వాసం ఉంచిన వారు ఎక్కడ ఉంటే అక్కడే దేవదూతల సైన్యం యొక్క ప్రధాన కార్యాలయం ఉంటుంది ఆ దేవదూతలు విశ్వాసుల చుట్టూ ఉండి కాపలా కాస్తుంటారు వారిని ముందు జయిస్తే గాని ఏ దుష్ట శక్తి విశ్వాసుల దగ్గరకు చేరలేదు దేవదూతలను ఏ దుష్టశక్తులు జయించగలవు మనకు స్థిరమైన కాపుదల ఉంది శాశ్వతమైన భద్రత ఉంది దేవదూతలకే మనకు నివాసాలుగా ద్వారపాలకులుగా ఉంటారు కాబట్టి హఠాత్తుగా వచ్చి ఎవరూ మనలను హతం చేయలేరు శత్రు సైన్య సమూహాలు మన మీద పడి మనల్ని మృంగివేయలేవు మన ధ్యాన వాక్యంలో విడుదల వాగ్దానం చేయబడింది మనకు రక్షణ కలుగ చేసే గొప్ప సైన్యాధిపతి ద్వారా మనకు విడుదల అనుగ్రహించబడుతుంది మన యుద్ధం ముగిసేంత వరకు ఈ విడుదలను మళ్లీ మళ్లీ పొందుకుంటూనే ఉంటాం చివరకు మన యుద్ధ భూమి కాస్త విశ్రాంతి గృహంగా మారిపోతుంది